వెంకటేశ్వర వ్రతకల్పము నాలుగవ అధ్యాయము శ్రీ భరద్వాజ ఉవాచ శ్రీ మన్నారాయణునికి అత్యంత ప్రీతికరమైనటువంటి ఈ శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పములోని నాలుగవ అధ్యాయమును మహామునీశ్వరులు శ్రీ భరద్వాజ మహర్షుల వారు ఈ విధంగా చెబుతున్నారు ఓ కలియుగవాసులారా శ్రీ మన్నారాయణ ప్రియభక్తులారా మీరు ఆచరిస్తున్నటువంటి శ్రీ వెంకటేశ్వర కల్పము అద్భుతమైనది మీ కోరికలన్నింటినీ తక్షణమే తీర్చగల ఉపాయము శ్రీవేంకటేశ్వరని ప్రసన్నుని గావించుకొనడానికి అత్యంత సులభతర మార్గము ఇదియే మీ అందరినీ అనుగ్రహించడానికి సాక్షాత్తు ఆ వైకుంఠవాసుడే కలియుగములో తిరుమలకొండపై శ్రీనివాసునిగా వెలిసాడు ఎన్నో జన్మల పుణ్యఫలం చేతగానే తిరుమలకొండపై కాలేడడం సాధ్యం కాదు స్వామి దర్శనము సాధ్యం కాదు ఇదే విధముగా ఈ శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పము ఆచరించే సంకల్పము కలుగుట కూడా ఎంతో పూర్వజన్మ పుణ్యఫలము వలనే కానీ సాధ్యము కాదు ఆచరిస్తున్నవారు కథలు విన్నవారు ప్రసాదము స్వీకరించిన వారు శ్రీవారి కృపకు పాత్రులై ఎంతో మహాభాగ్యము పొందుదురు పూర్వకాలమున నగరి అనే గ్రామములో ధనగుప్తుడనే వ్యాపారుడు ఉండేవాడు అతడు మహాలోభి ఎంత ఐశ్వర్యములు సంపాదించినను అతని అంతు లేకుండెను ఈ ఐశ్వర్యమంతయు తన గొప్పయే అనుకుని విర్రవీగిడివాడు ఎంతటి వారనైనను ఈ అహంకారమే కదా అధోపాతాళమునకు త్రోసివేయినది ధనగుప్తుని భార్య కాంతిమతి మాత్రము ఎంతో భక్తి శ్రద్ధలు కలిగి ఉండెను వారికి ముగ్గురు పుత్రికలు చివరి పుత్రికైన కుమారికి దైవభక్తి ఎక్కువగా ఉండేది ఎల్లప్పుడూ ఆ ఉండేది తండ్రికి తెలియకుండా వీలున్నప్పుడల్లా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్లి స్వామిని దర్శించుకొని వస్తూ ఉండేది ఇంటికి తీసుకువచ్చిన ప్రసాదాన్ని అందరూ స్వీకరించిన తండ్రి మాత్రం ఎప్పుడూ తీసుకునేవాడే కాదు భర్త యొక్క ఈ ప్రవర్తనకు కాంతిమతి మిక్కిలి చింతించేది ఒకరోజు కుమారి తన స్నేహితుల ఇంట శ్రీ వెంకటేశ్వర వ్రతము జరుగుతున్నదని తెలుసుకుని తాను కూడా వ్రత కథలను విందామని వెళ్ళింది వ్రతము పూర్తయ్యేసరికి మిట్ట మధ్యాహ్నం అయ్యింది ప్రసాదము తాను స్వీకరించి కొంచెము పొట్లముగా కట్టించుకుని ఇంటికి బయలుదేరింది మార్గమధ్యమునకు వచ్చేసరికి ఎండ తీవ్రత ఎక్కువైంది ఎక్కడైనా కొంచెం దాహం తీర్చుకుందామని కలచగానే ఆ పక్క వీధిలోనే తన తండ్రి అందడి ఉందని గుర్తొచ్చింది ఆ అంగడికి వెళ్ళి ఈ వ్రతం గురించి తండ్రికి చెప్పకుండా నీళ్లు అడిగి తాగింది తండ్రి కోపగించుకుంటాడనే భయంతో కంగారుగా దాహం తీర్చుకుని వడివడిగా ఇంటి దారి పట్టింది ఈ హడావిడిలో కుమారి ప్రసాదం పొట్లం దుకాణంలోనే మర్చిపోయి వదిలివేసింది ఇంతలో ఆ బజారులో ఒక్కసారిగా అలజడి మొదలైంది ప్రజలందరూ హాహాకారాలు పెడుతూ పరిగెడుతున్నారు పెద్ద అగ్ని ప్రమాదం సంభవించి ఆ వీధిలోని అంగళ్ళు అగ్నిదేవుని ప్రతాపానికి ఆహుతి కాసాగాయి అసలే మధ్యాహ్నం దానికి తోడు తీవ్రమైన వడగాలి భయంతో కంపించింది ఈ కొద్ది క్షణాలలో తన కళ్ళెదుటే తన అంగడి కూడా బూడిద కావలసిందే ఈ ఆలోచనతో చేతులు వణికిపోతున్నాయి అంగటి నుంచి అందరూ బయటికి పరుగులు తీశారు కానీ తాను ఉండిపోయాడు విడిచిపోబుద్ధి కావట్లేదు ఉంటే తాను మసైపోగలడు ఈ కంగారులో చేతికి ఏదో పొట్లం తగిలింది ఏ ఆలోచన లేకుండా తీసి నోట్లో వేసుకున్నాడు తీయగా అనిపించింది అంతేకాదు మనస్సు కొంచెం స్థిమిత పడ్డట్టు కూడా తోచింది అప్పుడే ఒక అద్భుత సంఘటన జరిగింది మంటలన్నీ ధనగుప్తుడు ముందు దుకాణం వద్దే ఆగిపోయాయి ఒక్క నిప్పురవ్వ కూడా తన దుకాణంపై పడలేదు ఏమీ ఈ విచిత్రం ఏమీ ఈ మాయ ధనగుప్తుడి నోటి మాట రాలేదు ఇంతలో ఈ వీధిలో అగ్ని ప్రమాదం జరిగిందని ఇంట్లో తెలిసి భార్య కాంతిమతి కుమార్తెలతో సహా భయాందోళనలతో ఆ శ్రీనివాసునే ప్రార్థిస్తూ అక్కడికి వచ్చారు అంగడి వరకు వచ్చిన మంటలు పక్కనే ఉన్న అంగడి వద్దే ఆగిపోవడం చూసి సంభ్రమాచర్యలకు లోనయ్యారు అప్పుడు కుమార్తెకు తాను అంగడిలో మరచిన పొట్లం గుర్తుకు వచ్చింది ధనగుప్తుడు అంతకు ముందు తాను తిన్నది ఆ పొట్లంలోనే పదార్థంగా గ్రహించాడు కుమారి ఆ పొట్లం శ్రీ వెంకటేశ్వర స్వామివారి ప్రసాదం అని తాను వ్రతంలో పాల్గొనటం అంతా వివరించింది తాను స్వీకరించిన ఆ ప్రసాద మహత్యం వల్లనే తాను ప్రమాదం నుంచి బయటపడినట్లు ధనగుప్తుడు గ్రహించాడు శ్రీవారిని క్షమించమని చెంపలు వేసుకున్నాడు సాయంకాలమే పిలిచి శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పము భక్తి శ్రద్ధలతో ఆచరించాడు అప్పటి నుంచి ఆ వర్తకుడు పూర్తిగా స్వామివారి సేవలకే శేష జీవితాన్నంతా గడిపి చివరికి ముక్తిని పొందాడు కేవలం ప్రసాదాన్ని స్వీకరించినంతనే ఎంత ఆపద నుంచి బయటపడ్డాడో చూశారు కదా ఈ వెంకటేశ్వర వ్రత మహాత్యము అంతటి అద్భుతమైనది మీరందరూ వీలున్నప్పుడల్లా ఈ వ్రతం ఆచరించి శ్రీనివాసుని కృపకు పాత్రలు కావాల్సింది అని భరద్వాజుల వారు అనుగ్రహించారు గోవిందా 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 గో వింద గోవిందో విందగవ అధ్యాయము సమాప్తం श्रियत्कान्ताय कल्याणनिधये निधयेऽनां श्रीवेङ्कटनिवासाय श्रीनिवास